జై శ్రీరామ్. నెల్లారు సత్యం. ఇప్పుడు మనకు మత మార్పిడి నిరోధక చట్టం అవసరమా? ఈ చట్టం లేకపోతే మత మార్పిడులు నిరోధించడం కష్టమా? ఈ రెండు కూడా చాలా ముఖ్యమైన ప్రశ్నలు. అసలు ఎవరు ఏ మతంలో ఉన్నప్పటికీ సమాజానికి వచ్చిన నష్టం ఏమిటి? నష్టం లేదు. కానీ ఒక మతంలో ఉండి ఆ మతం ఆధారంగా వచ్చిన ఉచితాలను కానీ రిజర్వేషన్లు కానీ ఏవైనా అనుభవిస్తూ మరో మతాన్ని ఆచరించడం కొంతవరకు తప్పుగా చెప్పవచ్చు. అయితే ఈ మత మార్పిడిని నిరోధించాలంటే ప్రభుత్వాలు ముందుగా ఎవరైనా ఒక మతం ద్వారా వచ్చే లాభాలను అనుభవిస్తూ, అవి ఉచితాలు అవ్వచ్చు, లేదా ఏమైనా గవర్నమెంట్ బెనిఫిట్స్ అవ్వచ్చు, లేదా ఉద్యోగం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అనుభవిస్తూ వేరొక మత విశ్వాసాలని నమ్ముతున్నట్లయితే ముందుగా అటువంటి వారికి ఇచ్చినటువంటి ఈ ఉచితాలను కానీ బెనిఫిట్స్ని కానీ లేదా రిజర్వేషన్ కానీ లేదా ఉద్యోగాన్ని కానీ ముందు వెనక్కి తీసుకోవాలి. అలా తీసుకోవడం ప్రభుత్వం మొదలు పెడితే దానంతట అదే ఈ మత మార్పిడి అన్నది చాలా తగ్గుముఖం పడుతుంది. ఇది చేయకుండా మత మార్పిడి నిరోధక చట్టాలు ఎన్ని చేసినప్పటికీ కూడా ఈ మత మార్పిడిని మార్చడం అన్నది ఏ ప్రభుత్వానికి కూడా సాధ్యం కాదు. జై శ్రీరామ్.